క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ కన్ను తేటగా ఉందా? ఈరోజు మన శరీరంలో చేసే ప్రతి అవయవం కూడా దేవుడు తన స్వహస్తాలతో నిర్మించాడండి. చూడగలిగిన కన్ను, వినగలిగే చెవి కూడా ఆయన కలుగజేసినవే. ఈరోజు దేవుడు కలుగజేసిన నీ కన్ను ఎలా ఉంది? మత్తయి సువార్త 6వ అధ్యాయం 22వ వచనంలో ప్రభు అయిన యేసు మాట్లాడుతూ, నీ కన్ను నీ దేహానికి దీపము అంటాడండి. దేహానికి దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా కూడా వెలుగుగా ఉంటుంది. ఒకవేళ నీ కన్నే చెడిపోయింది అనుకోండి, నీ దేహమంతా చీకటైపోతుంది, పాపముతో నిండిపోతూ ఉంది. ఈరోజు మానవ జీవితంలో కన్ను ప్రధానమైన అవయవం. కళ్ళు లేకుండా ఏది మనం చూడలేము. కాబట్టి ఏ మనిషి అయినా కూడా చూసే కళ్ళ ద్వారానే పాపం చేయాలనే కోరిక మనసులో పుడుతుంది. కనుక కన్ను ప్రధాన అవయవం అయితే ఈరోజు కన్నును ఎలా కాపాడుకుంటున్నావు? యోబు 31వ అధ్యాయం మొదటి వచనంలో అంటారు, ఆయన ఒక భక్తుడు, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను, కన్యకను నేను ఎలాగూ చూతును అంటాడండి. కన్నులతో నిబంధన చేసుకున్నాడు. కాబట్టి సొంత భార్యను కాకుండా ఇంకెవరిని కూడా నా కన్నులతో నేను చూడను. ఎంత గొప్ప నిబంధన! ఈరోజు ఆ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా కూడా వెలుగుగా ఉంటావు. లేదు అంటావా, దేహమంతా కూడా చీకటి అయిపోయి ఆ వ్యక్తి జీవితం నాశనానికి నడిపిస్తుంది. ఎప్పుడు కూడా చూసే కళ్ళు అలా ఉండవు. నువ్వు కళ్ళుతోనే చూస్తావు, కానీ ఆ చూసిన తర్వాత వెంటనే మనసులో కోరిక పుడుతుంది. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది అంటాడు. అంటే చూడాలి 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 అని కళ్ళుకు చూడాలని తప్ప ఎక్కడ కూడా చాలు అన్న తృప్తి రాదు. సెల్ ఫోన్లో పోర్న్ వీడియోస్, అశ్లీల దృశ్యాలు చూస్తున్నావా? నీ జీవితంలో నీ దేహమును ఎప్పుడు పాడు చేసుకోకండి. ఎందుకు అంటే చూసి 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 తృప్తి లేనటువంటి ఆ కళ్ళు నిన్ను పాపానికి నడిపిస్తాయి. దేవుడు తన చేతులతో చేసినటువంటి ఆ కళ్ళు ఎప్పుడూ పాపం చేయకూడదు, పాపం చూడకూడదు. ఆలోచించండి. మనకిచ్చినటువంటి ఈ ప్రధానమైన అవయవం కన్ను ఎలా వాడుతున్నావు? కన్ను తేటగా ఉందా? 119వ కీర్తన 37వ వచనంలో కీర్తనాకారుడు అంటాడు, అయ్యా వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము అంటాడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేసే, నా కళ్ళుతో నేను వ్యర్థమైన చూడకూడదు అని దేవుని దగ్గర మోకాళ్ళుని ఆయన దగ్గర బ్రతిమాలుకోగలిగితే ప్రతిరోజు కూడా బయటికి వెళ్లే ముందు నేను వ్యర్థమైన వాటిని చూడకుండా దయచేసి నా కన్నులు త్రిప్పేయ్యా, అప్పుడు దేవుడు సహాయం పొందుకుంటావు. నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా కూడా వెలుగుగా ఉంటుంది. ఆ కన్నే చెడిపోతే నీ దేహమంతా కూడా చీకటితో పాపంతో నిండిపోతుంది.